Welcome to New TV Telugu. Kambam foundation చదువులు బాలల భవితకు బాసటగా నిలిచి ఉంటాయని ఎంఈఓలు మాల్యాద్రి శ్రీనివాసులు, సీడీపీఓ నీలోఫర్ అన్నారు. స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో అంగన్వాడీ కార్యకర్తలకు నిర్వహిస్తున్న 6 రోజుల శిక్షణ కార్యక్రమాన్ని వారు ప్రారంభించారు.
సపోర్టింగ్ ఆంధ్రాస్ లెర్నింగ్ ట్రాన్స్ఫర్మేషన్ కార్యక్రమంలో భాగంగా 120 రోజుల Gnana Jyothi foundation literacy and numeracy శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించడం ద్వారా ప్రీ ప్రైమరీ విద్యను బోధించే అంగన్వాడీ కార్యకర్తలలో బోధనా నైపుణ్యాలను మెరుగుపరుస్తూ అభ్యసన ఫలితాలను సాధించవచ్చని, ఫౌండేషన్ విద్యను బలోపేతం చేయవచ్చని సీడీపీఓ నీలోఫర్ తెలిపారు. ఈ కార్యక్రమానికి ఆర్పీలుగా అంకిరెడ్డి వేణుగోపాలచారి, రవికిషోర్ రెడ్డి, సిఆర్పీలు మురళీమోహన్, రవీంద్ర నాయక్, సూపర్వైజర్ చెంచులక్ష్మి, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ముందుగా అంగన్వాడీ స్కూల్లో ఫౌండేషన్ అనేది బాగుంటే పిల్లలకి నేర్చుకోవడానికి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. చాలా మందికి మ్యాథ్స్ అంటే భయం. ఎందుకు అంటే ఆ చెప్పే విధానం మ్యాథ్స్ టీచరో లేకపోతే మ్యాథ్స్ చెప్పేటప్పుడు ఫస్ట్ టైం అంగన్వాడీ టీచర్ ప్రయత్నించినప్పుడు లేకపోతే ఫస్ట్ టైం స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ సార్ చెప్పే విధానము అది ఇంకా మ్యాథ్స్ అంటే వాళ్ళకి ఇంకొద్దు, నాకు వద్దు, నాకు రావు, ఆ మైండ్ సెట్లో ఉంటారు. పిల్లలకి ఏ సబ్జెక్ట్ అయినా నేర్చుకోవాలి, వాళ్ళకై వాళ్ళు సొంతంగా నేను చేస్తాను, నేను చెప్తాను, నేను రాస్తాను, నేను చేస్తాను అని చెప్పి వాళ్ళకై వాళ్ళు ఎంకరేజ్మెంట్గా వచ్చి నేర్చుకునేలాగా ఉండాలి. పిల్లలకి చదువు పైన ఇంట్రెస్ట్, ఏకాగ్రత వచ్చేలాగా డిజైన్ చేసిన సిలబస్ ఇవన్నీ. కాబట్టి ఫౌండేషన్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి. ఇవన్నీ స్కూల్స్లో మర్జ్ అవుతున్నాయి. కమింగ్ డేస్లో ఈ నేషనల్ కరికులంలో ఈ సిలబస్లో కూడా చేంజెస్ రాబోతున్నాయి. PP1, PP2, first, second ఇలానే ఉంటుంది ఇక్కడ నుంచి. అలా టీమ్ స్పిరిట్తో పాజిటివ్గా హెల్దీ కాంపిటీషన్ ఉండి అన్ని గ్రూప్స్ పర్ఫెక్ట్గా పార్టిసిపేట్ చేయాలి. ఈ ట్రైనింగ్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా అంగన్వాడీ స్కూల్లో మనం చాలా నెంబర్ ఆఫ్ ట్రైనింగ్స్ అయినాం, కానీ ఎంత నేర్చుకున్నా, ఒక మనిషి ఎంత నేర్చుకున్నా అది మనం 0.5% అనుకోవాలి. ఇంకా 99.99% ఇంకా నేర్చుకోవాలి, 1% నేను నేర్చుకోవాలి అనుకోవాలి. ఎందుకంటే అనుకోవడం కాదు, అంతే ఉంటది. మీరు ఎంత నేర్చుకున్నా తక్కువే, ఇంకా నేర్చుకునేవి చాలా ఉంటాయి. నాకు వచ్చింది నేనే పెద్ద ఇది, నేనే నాకు అన్నీ వచ్చా, ఇదేముంది అదేముంది అనుకోవడానికి లేదు. ఏం లేదు, నాకేం తెలియదు, ఫ్రెష్గా నేర్చుకున్నారు, నేను నేర్చుకున్న దాన్ని ఇంకోసారి నేను రీకాల్ చేస్తున్నాను అనుకోని మీరు నేర్చుకోండి. ప్రతి ఒక్క పాయింట్, ప్రతి ఒక్క మినిట్ ఇంపార్టెంటే ఈ 6 డేస్. కాబట్టి ఈ ప్రోగ్రామ్ని అందరూ విని మీ స్కూల్స్ ఇవన్నీ చేస్తే ఎందుకు ఈ అంగన్వాడీస్కి ఇంత ఇదిగా చెప్తున్నారు అంటే ఫౌండేషనే కదా ఇది. ఫస్ట్ స్కూల్ ఏంటి పిల్లలకి బాగుండాలన్నా అంగన్వాడీ, బాగాలేకపోయినా అంగన్వాడీ. ఇంట్లో ఎవరైనా పేరెంట్ ఉన్నారు, హస్బెండ్, ఒక పిల్లవాడు ఉన్నాడు, హస్బెండ్ది వైఫ్ది ఈక్వల్ రోల్ ఉంటుంది. చూసుకోవాలి పిల్లల్ని. ఏమంటారు, ఒకవేళ బాగా చేసినా బాగా చేయకపోయినా ఎవరిని అంటారు?
తల్లిని అంటారు, ఏం చేస్తున్నావు, ఎందుకు ఏం చేయలేకపోయావు, అదిగో పాప అట్లా చేసింది, బాబు అట్లా చేశాడు, నువ్వేం చేస్తున్నావు అని ఏమని అంటారు? ఇప్పుడు కూడా స్కూల్ గురించి కూడా అంగన్వాడీ స్కూల్లో ఫస్ట్ క్లాస్కి వెళ్ళేటప్పటికి కానీ వాళ్ళకి చిన్న చిన్న కూడికలు, తీసివేతలు, అంకెలు లెక్కించడము, తీసివేయడము, చిన్న చిన్న మనం ఆల్రెడీ మనందరం చేస్తున్నాము. కాకపోతే ఇది ఒక మన రిఫ్రెష్మెంట్ లాగా మీకు చాలా ఈ యాక్టివిటీస్ కూడా ఇప్పుడు డిజైన్ చేసిన సిలబస్ కూడా చాలా మంచిగా మనం నేర్చుకోవాలి, ఇంకా నెక్స్ట్ ఏం చెప్తారు అలా డిజైన్ చేశారు. చాలా బాగుంది ఈ ట్రైనింగ్ కూడా. మీకు 6 డేస్ అయిపోయిన తర్వాత మీకే తెలుస్తుంది డిఫరెన్స్. ప్రతి ఒక్కళ్ళు ఇన్వాల్వ్ అవ్వాలి. అమ్మ నాకు మాట్లాడడం రాదు, అందుకు మీరు మాట్లాడండి, నేను మాట్లాడలేదు, నువ్వు మాట్లాడు, నేను రాస్తాను, నువ్వు మాట్లాడు, ఇలాంటివి ఏం కాదు. ప్రతి ఒక్కళ్ళు యాక్టివ్ పార్టిసిపేషన్ ఉండాలి. ఇప్పుడే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఇప్పుడు ఒక సెషన్ ఉంటుంది, 45 minutes section, 20 minutes ఒక సెషన్ అలా ఉంటుంది. మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఆ చెప్పే వాళ్ళకి డిస్టర్బ్ చేయొద్దు. మీ డౌట్స్ అన్ని నోట్ చేసుకోండి. పక్కన మీకు బుక్, పెన్ను అన్ని ఇచ్చారో లేదో ఇస్తారు. మీకు కలర్ చార్ట్స్, స్కెచెస్ అన్ని ఇస్తారు, అన్ని ప్రొవైడ్ చేస్తారు. పిఎల్ఎల్ మెటీరియల్ కూడా కొన్ని ఇక్కడే చేయిస్తారు, యాక్టివిటీస్ కూడా చేయిస్తారు. గ్రూప్స్ ఫార్మేషన్ ఉంటుంది. ఏ గ్రూప్ ఆ గ్రూప్ టీమ్, ఫస్ట్ గ్రూప్ వాళ్ళు బాగా చేశారు.